ఆ రోజు తెలంగాణలో విద్యుత్ కేంద్రాలు కట్టకుండా తెలంగాణ ఏర్పడే నాటికి తెలంగాణ ఏర్పడే నాటికి ఇరవై ఏడు వందల లోటు లోటు మెగావాట్లతో ఇరవై ఏడు వందల మెగావాట్ల లోటుతో ఆనాడు మాకు నష్టాల్లో అప్పజెప్పిపోయింది వీళ్ళు కాదా అధ్యక్ష? ఆరు గంటల కరెంట్ ఇచ్చింది వీళ్ళు కాదా? నేదునూరు గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష, నేదునూరు గురించి మాట్లాడుతున్నారు. నేదునూరు గురించి చెప్తా అధ్యక్ష. నేదునూరులో భూసేకరణ చేసి ఆయన చెప్పిందే చెప్తున్నా సార్. నేదునూరు నేదునూరులో గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రం పెడతామన్నారు. శంకర్పల్లిలో జైపాల్ రెడ్డి గారు, మేము ఒక నేదునూరులోనే ధర్నా చేయలేదు సార్, మీ జిల్లా మీ జిల్లా శంకర్పల్లిలో కూడా మేమే ధర్నా చేసినాం, నేదునూరులో కూడా మేమే ధర్నా చేసినాం. రెండు దగ్గరలో రైతుల భూములు తీసుకున్నారు.
సార్ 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 ఇప్పుడు వైట్ పేపర్ మీద చర్చ జరుగుతుంది అధ్యక్ష.
గ్యాస్
సార్, మా గౌరవ సహచర మంత్రి గారు నేదునూరు గురించి అడిగారు.
పిండ ప్రదానం చేసిర్రు, నాది నా పిండ ప్రదానం చేసిర్రు అధ్యక్ష.
మళ్ళా మళ్ళా రాజకీయంగా చర్చ మొదలుపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు గౌరవనీయులు. మేము అడుగుతా ఉన్నాము, ఎవరైతే సిపిఐ సభ్యులు వారు వారి చర్చ ఇంకా జరిగేది ఉందో చెప్పండి. తర్వాత వారి వారి పూర్తి స్థాయిలో క్లారిఫికేషన్లో అడగమనండి సార్. తప్పకుండా పూర్తి స్థాయిలో వారు జవాబు చెప్తారు పవర్ మంత్రి గారు. దయచేసి మరి ఆ చర్చను కొనసాగించే విధంగా సిపిఐ షా గౌరవ శాసనసభ్యులకు అవకాశం అని కోరుతాను.
సార్ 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 అది జైపూర్ ఫౌండేషన్ జైపూర్ ఫౌండేషన్ వేసినాడు వేసిర్రు. నా పిండ ప్రదానం చేశారు. ఒక సభ్యుని ఆవేదన చెప్పుకుంటాడు. కడప కర్నూలు గురించి మాట్లాడతారు అధ్యక్ష. నా జిల్లాలో ఎందుకు చేయలే? పిండ ప్రదానం చేసారు కదా అని అడుగుతాను అధ్యక్ష. ఇవాళ ఎందుకు మీరు ఆ ప్రాజెక్టు చేపట్టలేని అడుగుతా, దానికి ఎందుకు సార్?
వ- మం- మంత్రి గారు అడిగిన ప్రశ్నకు జవాబే ఇవ్వండి మీరు దయచేసి.
ఇవాళ బాధ ఎక్కడ అనిపిస్తుంది సార్ అంటే, సరే మంత్రులకు మంత్రులకు ఆవేశం రావచ్చు, పాపం వారికి ఏదో గతంలో ఏదో అవమానం జరిగిందని బాధపడుతుండొచ్చు, కానీ మరి స్వయంగా ఈ ముఖ్యమంత్రి గారే మా నాయకుడు కేసీఆర్ గారి పిండం పెడతా అని చెప్పి మాట్లాడిన నాయకుడు సార్. దాని గురించి నేను పోను, కానీ దాని లోపలికి నేను పోను. కానీ అధ్యక్ష వారికి తెలవాల, మంత్రి వారు వారికి తెలవాల. ముఖ్యంగా శ్వేతపత్రం ప్రచురించింది ప్రభుత్వం, అన్ని సమగ్రమైన సమాచారంతో అవగాహనతో రావాలి. నేదునూరులో నేదునూరులో ఎక్కడ మానకొండూరు నియోజకవర్గం నేదునూరులో, అదేవిధంగా శంకర్పల్లి వాళ్ళ చేవెళ్ళ నియోజకవర్గం శంకర్పల్లిలో ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రాలు నెలకొల్పుతామని చెప్పి భూసేకరణ చేసిండ్రు, రైతుల దగ్గర తీసుకున్నారు. మేము టీఆర్ఎస్ పార్టీగా ఆనాడు ఒక దగ్గర ధర్నా చేయలే, ఒక వ్యక్తికి వ్యతిరేకంగా ధర్నా చేయలే. కేంద్ర ప్రభుత్వమే తీసుకున్న నిర్ణయాన్ని గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రాలు ఎందుకు పెడతలేరు, బొగ్గు లేని విజయవాడలు ఎందుకు పెడతారు, బొగ్గు నీళ్లు లేని రాయలసీమలు ఎందుకు పెడతారు, మా కాడ ఎందుకు పెట్టరు అని ఆనాడు తెలంగాణ ప్రయోజనాల కోసం తప్పకుండా తెలంగాణ బిడ్డలుగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్టీగా కొట్లాడినాం, గట్టి కొట్లాడినాం. అధ్యక్ష నేను ఒకటే అడుగుతా ఉన్నా, గౌరవ మంత్రి గారికి అవగాహన ఉండాలా, ఈ దేశంలో ఎక్కడన్నా గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రం సఫలమైందా? నేదునూరులో గ్యాస్ అలొకేషన్ అయ్యిందా?
ఏదో అక్కడ హాట్ స్పాట్స్ గా భూములు తెచ్చిండ్రు, ఏదో క్లియరెన్స్ అన్నారు, పారేసిపోయిండ్రు తప్ప ఆనాడు యూపీఏలో జైపాల్ రెడ్డి గారు స్వయంగా పెట్రోలియం శాఖ మంత్రిగా ఉండే గ్యాస్ అలొకేషన్ చేయలే. గ్యాస్ అలొకేషన్ చేయలేదు కాబట్టే గ్యాస్ అలొకేషన్ చేయలేదు కాబట్టే ఆ రెండు ప్రాజెక్టులు టేకాఫ్ కాలేదు. నేను మంత్రి గారిని కోరుతా ఉన్నా, ఇప్పుడు టేకప్ చేయండి, ఇప్పుడు టేకప్ చేయండి. ప్రభుత్వం మీది, నేదునూరులో పెట్టండి, శంకర్పల్లిలో పెట్టండి, తప్పకుండా పెట్టి ఇప్పుడు హామీ ఇవ్వాలా, ప్రభుత్వం కమిట్మెంట్ ఇవ్వాలా, ప్రభుత్వం కమిట్మెంట్ ఇవ్వాలా. గౌరవ డిప్యూటీ సీఎం గారు హామీ ఇస్తారని చెప్పి కూడా నేను నమ్ముతా ఉన్నా. ఇంకొక మాట కూడా అధ్యక్ష, ఇవాళ ముఖ్యమంత్రి గారు చాలా చాలా మాటలు మాట్లాడినారు. ఒక మాట మాత్రం నేను చెప్తా అధ్యక్ష, ఇవాళ నోటికొచ్చినట్టు అక్బరుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడుతుంటే వారిని అవమానిస్తారు, ఇక్కడ మేం మాట్లాడితే మమ్మల్ని అవమానిస్తారు సార్.
కూనమనేని సాంబశివరావు గారు, కూనమనేని సాంబశివరావు గారు
సార్ ఒక నిమిషం సార్. సార్ నా మా భారతీయ జనతా పార్టీ పేరు తీసు
డిస్కషన్స్ అయితే కానీ కూనమనేని సాంబశివరావు గారు ఇస్తా. సాంబశివరావు గారు మాట్లాడంగానే మీకే ఇస్తా. సాంబశివరావు గారు మాట్లాడంగానే మీకే ఇస్తా. మాట్లాడండి మహేష్ మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడండి.
సార్ ఒక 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 నిమిషం. Thank you అధ్యక్ష, thank you అధ్యక్ష. సార్ ఒక ఒక నిమిషం
Please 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 కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
A
ఇక్కడ వాళ్ళంతా అగ్రెసివ్ తయారైపోయింది.
సార్ thank you sir. చాలాసేపటికి మా వైపు చూశారు సార్, చాలాసేపటి నుంచి మైక్ అడుగుతూ ఇస్తారే సార్. మీరు అటు ఇటు కాదు సార్, మా వైపు కూడా చూడండి సార్. సార్ మా దగ్గర కూడా మేము కూడా third largest party sir.
లే లే అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా ఇస్తా.
Sir సార్ అట్లగా సార్ మాది వారు స్పెసిఫిక్గా భారతీయ జనతా పార్టీ పేరు తీసుకున్నారు sir.
మా
What way Bharatiya Janata Party is concern in demolition of Babri Masjid sir? How can honourable member say about this sir? Sir sir court sir, this is this is this is the house sir. ఇక్కడ గౌరవమైనటువంటి సభలో ఇలాంటి పచ్చి అబద్ధాలు మాట్లాడడం సబబు కాదు సార్. ఇది చాలా అన్యాయం. ఎంఐఎం ఈ రకంగా ఈ రకంగా అవమానపరిచే మాటలు మాట్లాడితే ఊరుకునే సమస్య లేదు సార్. నిన్నటి వరకు వాళ్ళ చేతిలో స్టీరింగ్ ఉండే కారులో వాళ్ళు హాయిగా ప్రయాణం చేసిండ్రు కాబట్టి, పది సంవత్సరాలు అనుభవించిండ్రు కాబట్టి ఆనందంగా ఉన్నారు. ఇంకా అక్కడ సంసారం కుదరలే కాబట్టి ఈరోజు వాళ్ళ మీద పడుతున్నారు సార్. వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకోండి, మధ్యలో భారతీయ జనతా పార్టీ జోలికి వస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నారు సార్. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా బాబ్రీ మస్జిద్ డిమాలిషన్లో మా పాత్ర లేదు, అనవసరంగా బాబ్రీ మస్జిద్ ఇష్యూలు ఇక్కడ తీసుకురావడం మంచిది కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు సార్. అంతేకాకుండా సార్, మొన్న కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మొన్న మాట్లాడుతూ ఎక్కడ కూడా మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో ఎక్కడ కూడా మరి నిరుద్యోగ భృతి పెట్టలేదన్నారు సార్. పేజ్ నంబర్ తొమ్మిదిలో పేజ్ నంబర్ తొమ్మిదిలో నిరుద్యోగ భృతి గురించి చాలా స్పెసిఫిక్ గా ఉన్నది సార్.
కూనమనేని కూనమనేని సాంబశివరావు గారు, కూనమనేని సాంబశివరావు గారు,
ఇంత పచ్చి
కో- కూనమనేని సాంబశివరావు గారు, కూనమనేని సాంబశివరావు గారు
ఉన్నాను సార్.
అధ్యక్ష
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్. కూనమనేని సాంబశివరావు గారు మాట్లాడినాక ఇస్తా, తప్పకుండా ఇస్తా, మైక్ ఇస్తా. కూనం
అధ్యక్ష మీకు ధన్యవాదాలు.
బయటి బయటి దేతం బయటి.
ఒక తుఫాను వెలిసినట్లుగా ఉంది. మాలాంటి వాళ్ళకి అదేమనంటే సభ్యులు సంఖ్య ఇటువంటి చెప్తూ ఉంటారు. ఒక్కళ్ళైనా సరే ఇక్కడ అందరూ సమాన హక్కులే ఉంటాయి. ఒక్క శాసనసభ్యుడైనా సరే అందరూ ఆయా నియోజకవర్గాల నుంచి గెలిచే వచ్చారు. కానీ చాలా సరే, మరలా నేను డైవర్షన్ అని మీరు అనుకోవద్దు అధ్యక్ష. కానీ ఇవాళ ఈ సభ జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే ఎజెండాకు సంబంధించి కాకుండా ఏవేవో అంశాలన్నీ రావటం చాలా బాధాకరంగా ఉంది.